శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించడం కాదు విషయం. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడగటం మనం ఫోకస్ చేయాల్సిన విషయం. ఎందుకు చెప్తా విను. మనం ఇక్కడ తెలుసుకోవడం కాకుండా అర్థం చేసుకోగలిగిన స్థితిని మనం పొందినప్పుడు మాత్రమే మన ప్రశ్నకి సమాధానం మనకు అందించబడుతుంది. కృష్ణుడు మొదటిసారి కాదు కదా అర్జునుడితో మాట్లాడింది, చాలాసార్లు మాట్లాడాడు. తన మాటలు తనకి కొత్త కాదు, తన గైడెన్స్ తనకి కొత్త కాదు. కానీ కొత్తదనం ఎక్కడొచ్చిందో తెలుసా? అర్జునుడికి ఏర్పడినటువంటి సందిగ్ధత నుంచి వచ్చింది. ఆ మదనం నుంచి ఏర్పడింది ప్రశ్న. అక్కడ కావాలి నిజమైన క్లారిటీ. నిజంగా లైఫ్ లైన్ ఉపయోగించాల్సిన లైఫ్ లైన్ అక్కడ ఆ క్షణం ఆ టైంలో ఉంది. ఆ ప్రశ్నని నిజంగా నేను తను తెలుసుకోవాలి అనేటువంటి ఒక స్థితిని పొందటానికి అర్జునుడికి 86 ఏళ్ళు పట్టింది. అదే 89 ఏళ్ళు శ్రీకృష్ణుడు ఎదురు చూశాడు, ఎప్పుడు అడుగుతాడా అని. సమాధానం ముందే సిద్ధంగా ఉంది, కానీ ప్రశ్న ఉదయించడమే లేట్. లేకపోతే గీతా జయంతి ఇవాళ అయ్యుండేది కాదు, ఇంకేదో రోజు మనం జరుపుకునేవారం. ఈ రోజు తను తెలుసుకునే స్థితిని పొందాడు కాబట్టే ఇవాళ జరుపుకుంటున్నాం. రోజు కాదు మనకి ముఖ్యం, తిథి కాదు మనకి ముఖ్యం. ఒక సాధకునిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు నిజంగా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? తెలుసుకోవడం అంటే ఏంటి? నువ్వు సిద్ధంగా ఉండటం అంటే ఏంటి? నీ లోపల నీకు కలుగుతున్నటువంటి సందిగ్ధతల నుండి, సందిగ్ధతలతో పాటు నువ్వు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నీ లోపల ఏర్పడుతున్నటువంటి భయాలతో నువ్వు కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నిన్ను కొట్టుమిట్టాడుతున్నటువంటి సమస్యలను గుండా నువ్వు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నిజంగా సిద్ధంగా ఉన్నావా? బయటపడాలనుకుంటున్నావా? లేదా సిద్ధంగా ఉన్నావా? అలా సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు అందించబడుతుంది. మనమేంట్రా అంటే సందిగ్ధత అంటే పారిపోతాం. అది లేకుండా స్పష్టత ఎలా వస్తుంది? కష్టం లేకుండా నీ ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా జరుగుతుంది? ఏసీ రూమ్లో కూర్చుని ఏసీ వేసుకుని సాధన చేయాలి. ఒళ్ళు అలసిపోకూడదు, కష్టపడకూడదు. ఎవరో ఇనిషియేషన్లో ఇన్ని డబ్బులు పోసేస్తే మనకి ఇలా ఇచ్చేయాలి. నువ్వు కష్టపడందే నీ ప్రశ్నలకి సమాధానం నువ్వు వెతకందే నీకు ఎలా అందించబడుతుంది? అందించబడుతుందా?